దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క దినమున, ఈ యొక్క నవంబర్ నెలలో మొదటి దినమున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడట, ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాడట, ఆయన నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తాడట. అయితే మీరు ఎలా ఉంటే అలాంటి పరిస్థితి మీకు వస్తుంది. గడిచినటువంటి మాసములో ఎలాంటి శ్రమలు, ఎలాంటి కష్టములు, దుఃఖములు మీరు ఎదుర్కొన్నారో, ఈ యొక్క నవంబర్ నెలలో నవీనమైనటువంటి రీతిగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తానంటూ ఉన్నాడు. చూడండి, యోబు గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో యోబు గురించి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆ యొక్క 8వ వచనములో సాతానికి దేవునికి సంభాషణ జరుగుతుంది. ఒక నరుని విషయమై ఆ ఇరువురికి సంభాషణ జరుగుతున్నప్పుడు అక్కడ దేవుడు ఆ సాతానుతో మాట్లాడుతున్నటువంటి మాట, అనగా అక్కడ అపవాదితో మాట్లాడుతున్నటువంటి మాట, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ఏమండి, దేవుడు నరుని నిమిత్తమే సాక్ష్యం ఇస్తున్నప్పుడు అపవాది ఏమంటుందో చూడండి. అక్కడ ఎంత చక్కగా మాట్లాడుతుంటే, అపవాది, యోబు ఊరికనే దేవుని యందు భయభక్తులు గలవాడాయనా? నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమును చుంటు కచ్చవేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తినెడలా అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అనగా, యెహోవా అపవాదితో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున్నది, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా. ఏమండి, అతనికి కలిగినదంతా కూడా నీ వశముంది, అతనికి మాత్రము ఎలాంటి హాని కలగచేయద్దు అని చెప్పేసి అని యెహోవా అపవాదితో మాట్లాడుతున్నాడు. ఈ విషయము యోబుకు తెలియదు, ఏమి జరుగుతుంది, ఏమి సంభవిస్తుంది అనేది ఆయనకు తెలియదు. కానీ ఒకే ఒక దినమున ఖడ్గముతో పనివారిని హతము చేసిరి, అది నేను తెలియజేయటకు నీ యొద్దకు వచ్చినానని ఒక పనివాడు అంటూ ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక దగ్గర సుడిగాలి అరణ్య మార్గమున వచ్చి ఇంటి నాలుగు మూలలు కొట్టగా అది మీ యవనముల మీద పడి వాళ్ళ బిడ్డల మీద పడినందున వారు అక్కడ మరణించారు అని చెప్పేసి, అట్లా నాలుగు రీతులుగా నాలుగు మాటలు నలుగురు వచ్చి యోబుతో మాట్లాడుతున్నప్పుడు యోబు అక్కడ చేసినటువంటి పని చూడండి దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఉందంటే, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినే వచ్చి తిని దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళుదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని అంటున్నాడు. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు.
దేవుడు అన్యాయము చేసినని కూడా చెప్పలేదు. దేవుని బిడ్డలారా, ఎంత దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉన్నాడు, ఎంత యథార్థంగా ఉన్నాడు ఆయన చూడండి. ఆ విషయం ఎవరి ద్వారా జరిగింది అనేది యోబుకు తెలియదు. కానీ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు ఆయన. కానీ వాక్యం సెలవిస్తుంది చూడండి, యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనంలో, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుతును. దేవుడు నన్ను శోధిస్తున్నాడేమో, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో, ఆయన మాత్రము నాకు అన్యాయము చేయడు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కానీ అక్కడ జరిగినటువంటి గొప్ప విషయం ఏంటిదంటే, ఇలా నేను చేసినప్పటికీ కూడా ఆయన ఈ రీతిగా దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నాడు అని చెప్పేసి అని దుష్టుడు తన యొక్క భార్యని ఆయన దగ్గరికి పంపిస్తుంది. నీవు మరణము కమ్ము అని చెప్పేసి అని అన్నప్పుడు అక్కడ కూడా యోబు నోటి మాట ద్వారా కూడా తప్పిదము చేయలేదు దేవుని బిడ్డలారా. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, దేవుడు శోధిస్తున్నప్పుడు లేక దేవుడు పరీక్షిస్తున్నప్పుడు ఆ శోధన నుండి తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకు తెలియజేస్తాడు. భక్తుడు వెళ్ళి ఆయనతో మాట్లాడుతున్నాడు, నీవు చేసిన నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ భక్తి నీకు ఆధారము కాదా నీ నిరీక్షణకు అని ఆయన ఒక ఆలోచన చెప్పినాడు. యోబు భక్తిపరుడు గనుకనే ఆయన వెనుకడుగు వేయకుండా తన భక్తిని బట్టి, తన నడుచుకున్న విధానమును బట్టి, తాను చెడును విసర్జించిన విధానమును బట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో ఆయన దేవుని పైన ఆధారపడే ఉన్నాడు. నేను నడిచిన విధానము నీకు తెలుసు, నేను అరుణోదయమును నా పిల్లల నిమిత్తం నేను ప్రార్థన చేసింది తెలుసు, నా భార్యను నేను ఏ మాట మాట్లాడలేదని తెలుసు, నిన్ను కూడా నేను నీవు అన్యాయస్తుడు కాదు అని నేను అన్నానే కానీ నేను నిన్ను ఏమాత్రము కూడా ఏ మాట దూషించను కూడా దూషించలేదని ఆయనకు తెలుసు అని చెప్పేసి అని ఆయన మాట, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఎంత గొప్ప మాట అండి దేవుని బిడ్డలారా. ఆ రీతిగా యోబు దేవుని చేత కానీ సాతానుగాడి చేత కానీ పరీక్షించబడుతున్నప్పటికీ పరిశోధించబడుతున్నప్పటికీ కూడా ఒక్క మాట కూడా ఆయన దేవుణ్ణి వేరుగా అనలేదు, దూషించలేదు. అందుకనే కోల్పోయిన వాటికంటే రెట్టింపుగా ఆయన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు దేవుని బిడ్డలారా. తన కుమారులని, కుమార్తెలని, తన ఆస్తిని అంతా కూడా ఆయన పొందుకున్నాడు. గడిచిన మాసము నీ జీవితంలో ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నావో, ఎలాంటి శోధనలు ఎదుర్కొన్నావో, సాతానుగాడి నుండి నువ్వు శోధనలు ఎదుర్కొన్నావా, లేక నీ నోటి నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని నువ్వు శోధనలు ఎదుర్కొన్నావో, కానీ ఈ మాసములో మాత్రము దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, శోధనను జయించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇటు శోధనలను బట్టి నీ ప్రవర్తనని నువ్వు పాడు చేసుకోకుండా, నీ నోటి మాటల చేత దేవుని దూషించకుండా, దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు దేవుని ఆశ్రయించినట్లయితే నీవు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. అబ్రహాముతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు ఎవరినైతే ప్రేమిస్తున్నావో నీ ఒక్కడై ఉన్నటువంటి కుమార్ని నేను చెప్పుటటువంటి పర్వతం మీదకి తీసుకొచ్చి నువ్వు అతన్ని బలి అర్పించమన్నాడు. వెంటనే దేవుని మాటకు లోబడి ఉన్నాడు. నాకు ఒక్కడే కొడుకు కదా ప్రభా, నాకు లేక లేక పుట్టి ఉన్నాడు కదా అని చెప్పేసి అని ఆయన వేరుగా మాటలాడలేదు. దేవుని బిడ్డలారా, దేవుడు అతన్ని పరీక్షించినప్పుడు అబ్రహాము గెలిచినాడు. అబ్రహాము గెలిచినాడు కనుకనే ఆయన అనేకులకు ఆయన ఆశీర్వాదకరముగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తన సంతానము కూడా అనేకులకు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, జక్కయ్య ఆయన ఎంత చక్కగా ఉన్నాడు. అక్కడ మాట మనం సెలవిచ్చినట్లే ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. నీవు కూడా దేవుని చేత పరీక్షించబడుతున్నప్పుడు, శోధించబడుతున్నప్పుడు అబ్రహాము వలె విశ్వాసము కలిగి యోబు వలె నువ్వు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే దేవుడిచ్చే ఆశీర్వాదము రెట్టింపుగా ఉంటుంది. ఆ రీతిగా దేవుడు ఈ మాసములో నిన్ను ఆశీర్వదించాలని, విస్తరింపజేయాలని, వృద్ధిపరచాలని, నీవు అనేకులకు దీవెనలుగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు శోధించబడుతూ ఉన్నప్పుడు, నువ్వు పరీక్షించబడుతూ ఉన్నప్పుడు నువ్వు దేవుని మీద నమ్మకముగా ఉన్నావా? ఒకవేళ నమ్మకముగా నీవు ఉన్నట్లయితే నిన్ను బట్టి దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యం చేయబోతున్నాడు. షద్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి స్థితి వచ్చినప్పటికీ నా దేవుడు సమర్థుడు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఆ మాటను బట్టి అక్కడ ఉన్నటువంటి దేశము, అక్కడ ఉన్న వారందరూ కూడా మార్పు పొంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సువార్త అనేకులకు ప్రచురించబడి ఉన్నది. దేవుని యొక్క సువార్తని అనేకులకు ప్రకటింపబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీ ఉన్నప్పుడు నీ ద్వారా దేవుని పని ఉన్నది. ఈ మాసములో దేవుని పని నీ ద్వారా జరిగించుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి విషయములో దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. నువ్వు నిలబడతావా, నువ్వు నిలబడవా అని చెప్పేసి అని ఆయన నిన్ను పరీక్షించి ఉన్నాడు. ఈ పరీక్షలో నువ్వు గెలిచినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని దేవుడు వృద్ధి పొందించబోతూ ఉన్నాడు. నూతనమైనటువంటి ఆత్మ కార్యములు ఆయన జరిగించకపోతూ ఉన్నాడు. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నువ్వు ఏదైతే కోల్పోయినావో తిరిగి పొందుకునే రెండింతలుగా దేవుడు నిన్ను ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనములో, మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఓమెగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, దప్పికొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహించెదను. ఉచితంగా దేవుడు నీకు అనుగ్రహించేటటువంటి ఊటని నువ్వు పొందుకోవాలని దేవుడు ఆశపడుచున్నాడు. అటువంటి ఊట ఈ మాసములో దేవుడు మీ కుటుంబములో, మీ మందిరములో పెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఊట నీవు తోడుకున్న కొద్దీ, నువ్వు తీసుకున్న కొద్దీ ఊట ఊరుతూనే ఉంది. ఊట దగ్గర ఉన్నటువంటి చెట్టు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, కాపు మానదు అది.
అలాంటి స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి స్థితిలో దేవుడు నిన్ను వృద్ధిపరచాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట దినవృత్తాంతములు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము, నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దేవుని బిడ్డలారా, నీకు వచ్చినటువంటి శోధనలు, వేదనలు, కష్టములు బట్టి నువ్వు భయపడకు, దిగులు పడకు. నువ్వు ధైర్యము తెచ్చుకొని ఉన్నట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఈ మాసంలో దేవుడు వృద్ధి పొందించునుగాక. ఆమేన్.